నమస్తే వెల్కమ్ టు టీవీఆర్ ఛానల్ ప్రతి క్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం ఇక నిన్న మన అది చేయలే ఇది అలా పదేళ్ళు చేయనోడు ఉన్నదంతా అమ్ముకొని తుడిచిపెట్టుకపోయినోడు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నెత్తి మీద పెట్టి దివాలో తీపించండి సంసారం ఏం చేద్దామన్నా అప్పులు వెళ్తున్నాయి ఏ ఏ గూట్లో చేయి అప్పుల సిచ్చి కాగితమే బయటికి వెళ్తుంది పొద్దున్న లేతే పకిరోడు మన ఇంటికానే ఉంటుండు పటానికి మన ఇంటికానే ఉంటుండు బాకు నువ్వు అప్పు కడతావా లేదా అని ఆ ఎలా సంవత్సరానికి ఆరున్నర వేల కోట్ల రూపాయలు అప్పు కట్టేది ఉండే ఇవాళ ఈ మునగాడు చేసిన పనికి నెల మొదటి తారీఖు నాడు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నాం నేను మా బట్టి విక్రమార్క సంవత్సరం తిరిగే లోపల డెబ్బై రెండు వేల కోట్లు మిత్తి కట్టడానికి అసలు అస్సల్సంగ దేవుడు ఎరుగు ఇది పరిస్థితి ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మీకు అన్ని లెక్కలు తెలవాలి ఇవాళ సంసారము అప్పుల పాలైంది ఈ అప్పులపాలైన సంసారాన్ని ఒకటొక్కటిగా జర సర్దిద్దుకుంటూ వస్తున్నా